హలో అండి, ఈరోజైతే పెత్రామాస కదండి. పెత్రామాస అంటే పెద్దలకి బియ్యం ఇచ్చే రోజు కదండి. అలాగే చిన్న బతుకమ్మ కూడా మనకైతే. అంటే ఈరోజు చిన్న బతుకమ్మ రోజు కంటే ముందు కూడా, పండగ కంటే ముందు కూడా మా వారు పెత్రామాస అనగానే ఫస్ట్ వాళ్ళ నాన్నగారికి, మా నాన్నగారికి అయితే బియ్యం వేయడానికి తనైతే పొద్దుటే లేచిస్తారండి. ఎర్లీ మార్నింగ్ లేచేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. చక్కగా స్నానం చేసేసి కేజీ కేజీ బావు బియ్యం పోస్తారండి. ఒక రెండు ఇస్తారాకులు తీసుకొని అక్కడ పెట్టి కేజీ బావు బియ్యము, ఉల్లిపాయ, చింతపండు, టమాటాలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, తోటకూర తోటకూర అలాగే పప్పు, కాస్త బెల్లము, ఆయిలు, ఉప్పు, అలా ఒక పూట వాళ్ళ నాన్నగారి పేరు మీద బ్రాహ్మణుడు భోజనం చేసేలాగా తనైతే అన్నీ ఇస్తారండి. ఆ రోజు మనం అలా ఇస్తే మంచిదని చెప్పేసి అలా ఇస్తారు. ఇప్పుడు ఈ ఇస్తారాకులో పోసేది మా నాన్నగారికి అండి. మా అంటే మా వారికి మామయ్య గారు, మా నాన్నగారికి అండి. మాకైతే అన్న తమ్ముళ్ళు లేరండి, అమ్మ మాత్రమే ఉంది. ఇంకా మేము ముగ్గురం ఆడపిల్లలము. అలాగని చెప్పేసి మా వారే ఇంటికి పెద్దవారండి, అల్లుడు కాబట్టి పెద్ద అల్లుడుగా తనే బియ్యం ఇస్తారండి చక్కగా. మా నాన్నగారికి కూడా కేజీంబావు బియ్యము, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, తోటకూర, పప్పు, ఉప్పు, బెల్లము, చింతపండు, ఆయిలు, అలాగే అన్నీ మా వారు కూడా మా నాన్నగారికి అయితే అలాగే ఇస్తారండి. తను మా వాళ్ళ నాన్నగారికి అయితే ఎలా చేస్తారో సేమ్ మా నాన్నగారికి కూడా అలాగే చేస్తారండి. అలాగే చేసి తను ఒక పూట బ్రాహ్మణుడికి భోజనం చేయాలి మామయ్య గారి పేరు మీద తను అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా రెండు విస్తారాకులలో పోసి తనైతే ఇంకా చక్కగా దండం పెట్టుకుంటాడండి వాళ్ళ నాన్నగారికి. ఇది ఆ పక్కంది మా నాన్నగారికి అండి. రెండు ఇలా దండం పెట్టేసుకొని నన్ను దండం పెట్టుకోమని అంటారండి. కాస్త ఇయ్యాలైతే ఎనిమిది అయిందండి గుడికి వెళ్ళడానికి. కొంచెం ఆలోచించారన్నమాట. ఎందుకు అని చెప్పేసి అడిగానండి. ఎందుకు ఇంత కొంచెం లేట్ చేసావు ఎనిమిదింటి దాకా అని అడిగితే, ఇంకా బిడ్డలు ఇంట్లో లేరు కదా, హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి ఆ బాధలో ఉన్నారండి. ఇదిగోండి గుడికి అయితే స్టార్ట్ అవుతున్నారు. అందుకే తన ముఖంలో కళ లేదండి. మా ముగ్గురు పాపలు హైదరాబాద్లో ఉంటారండి. ఇంకా పిల్లలు ఉంటే హ్యాపీగా ఉండేది కదా, తాతయ్యకి బియ్యం ఇస్తున్నామంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అని అనిపించేదండి. మా నాన్నగారి పేరు మీద, వాళ్ళ నాన్నగారి పేరు మీద బియ్యం ఇచ్చే రోజు అయితే పిల్లలు ఉంటే చికెను, మటను అలా అన్నీ తీసుకొచ్చి థమ్సప్, స్ప్రైట్లు తీసుకొచ్చేసి పరమాన్నం వండి స్వీట్స్ అని అలా అన్నీ చేస్తామండి. ఈరోజు మాత్రం పిల్లలు లేకుండా హైదరాబాద్లో ఉండాల్సి వచ్చిందండి. వాళ్ళకు జాబ్స్ వచ్చాయి, స్టడీ పూర్తి అయిపోయి జాబ్స్ వచ్చాయి, వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇంకా అందుకని కొంచెం ఆలోచించారనమాట, పిల్లలు లేకుండా ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటే పదా వెళ్దాం గుడికి అని చెప్పేసి అనగానే రెడీ అయ్యారండి. ఇదిగోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి మనమైతే. ఇంకా గుళ్ళోకి వెళ్తున్నారు. గుళ్ళోకి అయితే వెళ్ళే లోపల ఫుల్ రష్ ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇంకా అయ్యగారు అయితే ఎలాగానే ఏంటా నీళ్ళు లేటుగా వచ్చావు ఇవాళ, పెందలాడు వస్తావు కదా ఇప్పుడు అని అడిగారండి. అయ్యగారు కూడా అడిగారు ఆయన్ని. ఇంకా వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాతకి మన దగ్గరకి అయితే స్టార్ట్ అవుతారండి. ఇంక ఈ గుళ్ళో మాత్రం ఈ అయ్యగారు అయితే కంప్లీట్ ఇలా తీసేసుకుంటారండి. ఈరోజు అయితే తనకైతే రెస్టే ఉండదండి, చాలామంది వస్తారండి. ఒకసారి చూపిస్తాను. ఇప్పటికీ మేము వెళ్ళే లోపలనే ఎంతమంది వచ్చారు ఏంటి అయ్యగారి దగ్గరికి ఎలా ఈరోజు బియ్యం వేయడానికి అనేది అయితే వీడియోలో మీకు చూపిస్తానండి. చాలామంది వస్తారండి ఈ గుడికి అయితే, చాలామంది ఇక్కడే ఇస్తారు. ఇలా ఇక్కడికి వచ్చేసి పెద్దల పేరు మీద ప్రతి ఒక్కటి ఇస్తారు. ఇదిగోండి చూడండి ఎంతమంది వచ్చారో, ఎన్ని కవర్స్ ఉన్నాయో. అప్పటికి బియ్యము ఒక కవర్లో పోస్తూ ఉంటారు, కూరగాయలు ఒక కవర్లో పోస్తుంటారు. ఆ అయ్యగారికి ముగ్గురు అసిస్టెంట్లు అండి. ఇంక ఈరోజు అలా ఉంటారనమాట. ఆ గుళ్ళో చాలా రష్ ఉంటుంది అనమాట. అక్కడ రామాలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం, అలా అన్నీ ఉన్నాయి కనుక ఎక్కువగా ఈ ఆలయానికి వచ్చేసి అందరూ ఇస్తూ ఉంటారండి. ఎప్పుడు మనం ఏం చేసినా చేయకున్నా పెద్దలకు మాత్రం ఈరోజు మాత్రం కొడుకులు ఉంటే మాత్రం ఖచ్చితంగా బియ్యం అయితే ఇవ్వాలండి. ఒకవేళ కొడుకులు లేని వారైతే మాత్రం అల్లుడైనా ఇవ్వచ్చు, మనవడైనా ఇవ్వచ్చు అని చెప్పేసి అయ్యగారు అన్నారండి మా మామయ్య గారు చచ్చిపోయినప్పుడు. ఇంకా అప్పటి నుంచి మా వారైతే ఇంకా మా మామయ్య గారికి బియ్యం ఇచ్చేటప్పుడు, ఇదిగోండి ఇప్పుడు మా మామయ్య గారి బియ్యం అందులో పోస్తున్నారు. మా మామయ్య గారికి బియ్యం ఇచ్చేటప్పుడు తప్పకుండా మా నాన్నగారికి ఇవ్వడానికైతే ఇంకా ఆయన ఓకే అయిపోయారండి. అంతకుముందు అయితే ఇంకా మాకైతే కొడుకులు లేరు కదా అని చెప్పేసి మా అమ్మ అయితే ఏడుస్తూ ఉండేదండి. ప్రతి పెత్రామాసకు అమ్మ ఏడిచేది, ఇంకా నాకు కొడుకులు లేరు కదా, ముగ్గురు ఆడపిల్లలు కదా అని చెప్పేసి. ఇదిగోండి అయ్యగారు కూడా అడుగుతాడండి, మీ మామయ్య గారి పేరు మీ తాతగారి పేరు చెప్పానంటే, వద్దండి మా మామయ్య గారి పేరు మీద కూడా నేను ఇస్తాను బియ్యం, ఇంకా ఈ నాన్నగారికి తీసుకోండి, ఇదిగోండి మామయ్య గారి అని చెప్పేసి నాన్నగారికి ఇదిగోండి రెడీ చేస్తున్నారు. తన చేతుల మీదుగానే చేస్తారండి ఈరోజు అయితే. వాళ్ళ నాన్నగారికి కానీ మా నాన్నగారికి కానీ ఇక్కడ బియ్యం స్టార్ట్ చేసిన కాడ నుంచి వండిన తర్వాత కూడా తన చేతుల మీదుగానే పెడతారండి. ఏ ఒక్కటి నా చేతుల మీద నుంచి అయితే పెట్టనియ్యరు. ఈరోజు అయితే అన్నీ తన చేతుల మీదనే పెడతారు. ఇది మా నాన్నగారి పేరు, మా నాన్నగారి నాన్నగారి పేరు, ఆ తాతయ్య పేరు అన్నీ చెప్పి ఇలా గోత్రనామాలు చదివించి అయ్యగారికి దక్షిణ ఇచ్చేసి, నాన్నగారి పేరు మీద మామయ్య గారి పేరు మీద అయ్యగారికి దక్షిణ ఇచ్చేసి, ఇంకా అయ్యగారి కాళ్ళకు నమస్కారం చేసుకొని మేము కాస్త బొట్టు పెట్టుకొని ప్రదక్షిణాలు వేసుకొని వస్తామండి. వచ్చేటప్పుడు అయ్యగారు అన్నారు, కాస్త అందులో కొన్ని ఇందులో కొన్ని బియ్యం తీసుకెళ్ళి అన్నం వండినప్పుడమ్మ అందులో వేసేయి, అందులో వేసేసి వండి పెట్టండి, అని చెప్పారండి. సరే అనుకున్నా అండి. వచ్చాక ఇలా గాంధీ జయంతి కదా, రాత్రే చికెన్ మటన్ అన్నీ తీసుకొచ్చేసారండి. మా వారైతే మటన్ తీసుకొచ్చారు, అలాగే చికెన్ తీసుకొచ్చారండి. మటన్ మా నాన్నగారికి ఇష్టం, మా మామయ్య గారికి మటన్ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఈరోజు అయితే మటనే తెస్తారు. ఇంకా నేనైతే చికెన్ తింటాను కనుక నా కోసం అని చెప్పేసి ఈ చికెన్ అండి. నేను కానీ మా పిల్లలు కానీ చికెనే తింటామండి, మటన్ తినం, మా వారే తింటారు మటన్. ఇంకా మా నాన్నగారికి మామయ్య గారికి బాగా ఇష్టం మటన్ అంటే. వాళ్ళు అసలు చికెన్ టచ్ చేయరండి ఎక్కువగా, అసలు తినరు కూడా. మా నాన్నగారికి అయితే అసలు ఇష్టం ఉండదు, ఇక మా మామయ్య గారికి అయితే అసలు ఇష్టం ఉండదు. కాబట్టి మటన్ తీసుకొచ్చారు వాళ్ళకి. పెద్దలకైతే ఈరోజు అయితే ఖచ్చితంగా బియ్యం వేయటం చాలా మంచిదండి.